హలో అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి గ్యాస్ స్టవ్ బర్నర్స్ అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో 10 నిమిషాలు అయితే క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు. సో నేనైతే ఎన్ని ట్రై చేసినా, వెనిగర్ అంట, నిమ్మరసం అంట, వంట సోడా ఇవన్నీ ట్రై చేసిన అనమాట. సో ఈ గ్యాస్ స్టవ్ అయితే క్లీనింగ్ అవతలేవు అనమాట బర్నర్స్. సో ఈరోజు అయితే మనం ఇంట్లో బాత్రూమ్కి యూజ్ చేస్తాం కదా హార్పిక్, సో ఆ హార్పిక్తో ట్రై చేసిన చాలా చాలా మంచి రిజల్ట్స్ అయితే వచ్చిందనమాట. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేయడము. సో మీకు కూడా యూస్ఫుల్ అయితే అని చెప్పేసి వీడియో అయితే తీసిన అనమాట. అస్సలకైతే నమ్మలేకపోయినా నేను. 10 నిమిషాల్లో అయితే మనం కొత్త బర్నర్స్ లాగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంకా ఒక ప్లాస్టిక్ బౌల్ తీసుకొని మనం బ్లాక్ అయిన బర్నర్స్ అందులో పెట్టేసుకొని, సో మనకి బాత్రూమ్కి యూజ్ చేస్తాం కదా హార్పిక్, ఆ హార్పిక్ అందులో వేసుకొని చుట్టూ బర్నాల చుట్టూ వేసుకొని ఒక 10 మినిట్స్ అలా వదిలేయండి. ఒక 10 నిమిషాల సేపు పక్కన పెట్టేసి చేతులకు ఏమైనా గ్లౌజులు కానీ ఏమైనా కవర్స్ కానీ వేసుకోండి. చాలామందికి హార్పిక్ కొద్దిగా చేతులకు పడదనమాట, మళ్ళీ ప్రాబ్లం వస్తుంది. సో ఇంకా వేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి ట్యూబ్ బ్రష్ ఉంటుంది కదండి, సో ఆ బ్రష్తో కొద్దిగా అలా స్క్రబ్ చేయండి. చాలా చాలా అసలుకైతే ఎంత బ్లాక్ ఉండేదంతా ఎంత బాగా పోతుందో కదా, చూస్తున్నారు కదా మీరు కూడా ఎంత బాగా క్లీన్ అయిపోతుందంటే అంత బాగా క్లీన్ అయిపోయింది. అసలు నమ్మలేకపోయినా అనమాట నేను. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో ఇంకా అది క్లీన్ చేసి నీట్గా నేను వాష్ చేసి చూపిస్తున్నా చూడండి ఎంత బాగా క్లీనింగ్ అయినా అంటే. సో ఇంకా మీకు ఇంకా సేమింగ్ రావాలని చెప్పి అనుకుంటే మన ఇంట్లో వాడుతుంటాం కదా సబీనా పొడి, అంట్ల పొడి, సో అది వేసి కొద్దిగా స్టీల్ స్క్రబ్బర్ తోటి కొద్దిగా రఫ్ చేయండి, ఇంకా షైనింగ్ వస్తాయి అన్నమాట. సో చాలా చాలా బాగా అస్సలకైతే నమ్మలేకపోయినా నేనైతే. అసలు ఇన్ని రోజులు అసలుకి ఏమబ్బా ఇది ట్రై చేయలేదని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో మీరు కూడా తప్పక ట్రై చేయండి. రిజల్ట్స్ మాత్రం చాలా చాలా అసలు మీరు కూడా చాలా హ్యాపీ అవుతారు. ఎందుకంటే గ్యాస్ స్టవ్కి మంట రాకపోయినా ఏమన్నా బర్నర్స్ పాతగా ఉన్నా సో చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట గ్యాస్ కూడా. సో కాబట్టి బర్నర్స్ నీట్గా ఉంటే మనకి మంట కూడా బాగా వస్తుంది, ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. సో తప్పనిసరిగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పకుండా చేసేయండి. చూశారు కదా ఎంత బాగున్నాయో, అసలు కొత్త దానిలాగా మెరిసిపోతుంది అనమాట. సో నాకు 4 బర్నర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో నేను 4 బర్నర్స్ అయితే క్లీనింగ్ అయితే చేసిన అనమాట. సో ఇంకా ఈ వ్లాగ్ మరి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.